గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు అడ్వకేట్ ఇంద్రకంటి మధుశర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్కువగా డివోర్స్ అనేవి ఈరోజు కామన్గా మారిపోతున్నాయి. అయితే ఈ డివోర్స్ తీసుకోవడానికి ఫస్ట్ స్టెప్ వేస్తుంది మాత్రం ఆడపిల్లలు అని తెలుస్తుంది. అయితే ఇంకొక వార్త ఏంటి అంటే, ఈ ఆడపిల్లల్ని డివోర్స్ వైపు మోటివేట్ చేస్తుంది మాత్రం ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు, తన తల్లి అని చెప్పేసి బయట వార్తలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. అంటే చిన్న ఇష్యూ వచ్చినా కానీ నీతో అతను అతనితో ఉండాల్సిన అవసరం నీకేంటి, డివోర్స్ తీసుకుని వచ్చేసి మేము చూసుకుంటాం. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అండ్ ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ప్రియాంక, నేను నీకు అంటే గతంలో కూడా చెప్పాను, డివర్స్ అనేది ఈ మధ్య చాలా సిల్లీ రీజన్స్ వల్ల డివర్స్కి వెళ్ళిపోతున్నారు. అంటే లైఫ్ని స్పాయిల్ చేసుకోవడానికి there is no reason to them. ఈ రీజన్ వల్ల మేము స్పాయిల్ చేసుకుంటున్నాము, కలిసి ఉండాలా వద్దా అనేది కూడా ఆలోచించుకునే టైం లేదు. ఇప్పుడు నువ్వు అన్నట్టు అంటే ఇక్కడ డివర్స్లో ఒక్కసారి డివర్స్కి వెళ్తున్నారంటే భార్యాభర్తల మధ్య కంపాటబిలిటీ ఇష్యూస్లో, అంటే వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదరాల్సినటువంటి విషయాల్లో చాలా విషయాల్లో కుదరడం లేదు, అందుకని వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి అవకాశం లేదు, అందుకని డివర్స్కి వెళ్ళే అవకాశం ఉంది అనేది ముఖ్యమైన విషయం. బట్ ఇవాళ మెజారిటీ ఆఫ్ the కేసెస్లో క్రూయల్టీ అనేది డివర్స్ కింద ఎక్కువ, అదొక గ్రౌండ్ కింద ఆ గ్రౌండ్ని పట్టుకొని డివర్స్కి వెళ్ళడానికి ఎక్కువ మంది అదే వెళ్తూ ఉన్నారు, దాని మీద సస్టైన్ అవ్వాలని చూస్తున్నారు. ఈ డివర్స్ సిస్టమ్ ఎప్పుడైతే అంటే వీళ్ళు డివర్స్ తీసుకోవాలి, మాకు కలిసి ఉండటం ఇష్టం లేదు అని ఎప్పుడైతే అనుకుంటున్నారో అప్పుడు ఇమీడియట్గా పేరెంట్స్ దాన్ని సాల్వ్ చేయడం కన్నా పెద్ద చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇవాళ మెజారిటీ ఆఫ్ the కేసెస్లో అదే చూస్తాం. అంటే నేను చూసినటువంటి కేసెస్లో ఎక్కువ శాతం జరిగింది ఏంటంటే, ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి సఖ్యత కుదరట్లేదు, నిజంగానే కుదరట్లే. ఏం చేయాలి? ఐదరు వచ్చి తల్లిదండ్రి ఒక వారం ఉండి పిల్లలకి ఏమైనా కుదురుతుందా, వాళ్ళ సఖ్యత కుదురుతుందా లేదా, వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి ఏమైనా అవకాశం ఉందా లేదా అనేది ముందు అది ట్రై అలా ట్రై చేయడం మానేసి, ఓకే అబ్బాయితో పడట్లేదా నీకు, అమ్మాయితో పడట్లేదా, ముందు సర్దుకొని వచ్చేసే వారం రోజులు బ్యాగ్ సర్దుకొని ఒక వారం రోజులు ఇంటికి వచ్చేసాయి, తర్వాత చూద్దాం. అంటే ఇక్కడ ఈ పేరెంట్స్ కూడా అబ్బాయితో కానీ అమ్మాయితో కానీ మాట్లాడడానికి మక్కువ చూపించారు. అంటే వీళ్ళు కూడా ఈగో ఇష్యూస్కి వెళ్తున్నారు, అత్తమామలతో కానీ కోడలతో కానీ ఈగో ఇష్యూస్కి వెళ్తున్నారు. ఈ ఈగో ఇష్యూస్ ఇవాళ ఎక్కడ ఎక్కువ అవుతున్నాయంటే ఆడపిల్లల తల్లుల వైపు నిజంగా ఎక్కువ అవుతున్నాయి. ఇవాళ నేను మెజారిటీ ఆఫ్ the కేసెస్లో చూస్తే డివోర్స్ పిల్లల కన్నా ఆడపిల్లల తల్లుల వైపు నుంచి ఇనిషియేట్ చేసే డివోర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది వాస్తవం. లాస్ట్ టైం మనము అమ్మాయిల మాఫియా మీద చేసినప్పుడు కూడా చెప్పింది నిజమా కాదా అని చాలా మంది సందిగ్ధంలో ఉన్నప్పుడు మనకి ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది, ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అయ్యారు.
అవును,
ఇది జరుగుతున్న వాస్తవం. ఇది కూడా ఇవాళ సమాజంలో జరుగుతున్న రియాలిటీ. ఆడపిల్లల తల్లిదండ్రులు అంటే ఆడపిల్లల తల్లిదండ్రులు అంటాం కన్నా ముఖ్యంగా తల్లులు, వాళ్ళు ఆడపిల్లల్ని రెచ్చగొట్టి వాళ్ళ సంసారాలు నాశనం చేయడంలో ఇవాళ కీ రోల్ పోషిస్తున్నారు.
మెజారిటీ ఆఫ్ the cases, నేను అందరినీ అనట్లేదమ్మా, మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను. అంటే లాస్ట్ టైం కూడా మనం చెప్పినప్పుడు అందరూ అలా ఉండరు అని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. నిజంగా మేము అందరినీ అనట్లేదు, ఎక్కువ నాశనం అవడానికి గల కారణం మాత్రం మనం చెప్తున్నాం. అంటే వాళ్ళ మధ్య సఖ్యత ఎలా కుదరచాలి అనే విషయాన్ని మర్చిపోయి పంతాలకు తీసుకొని నువ్వు వచ్చేసే పుట్టింటికి, నేను సరి చేస్తాను సరి చేస్తాను అనే మాట లేదు, వాడే వస్తాడు, వాడే తిరిగి వచ్చేస్తాడు, కాపురం చేయాల్సిన అవసరం ఏముంది, వాడే తిరిగి వస్తాడు, నీకేంటి ఆలోచన అనేది ఈ ధోరణి, ఈ విధమైన ధోరణి ఎక్కువ అయితే ఎప్పుడు డెవలప్ అయిందో అప్పుడు పిల్లల జీవితాలు నాశనం అవడానికి నాంది పలికినట్టు అయిపోయింది.
అవును
ఇవాళ మెజారిటీ ఎన్ని కేసెస్లు అంటే అన్ని కేసెస్లో చిన్న అంటే ఎలా అంటే డామినేటింగ్ మెంటాలిటీ ఉండాలి ఫస్ట్ పాయింట్. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది అంటే నేను డామినేట్ చేయాలి. ఎప్పుడైతే సంసారంలో డామినేట్ చేయాలి అనే విషయాన్ని వీళ్ళు తీసుకొస్తారో అప్పుడు ఏదర్ ఆఫ్ these forces అంటే ఎవరి నుంచి అయినా సరే ఆ డామినేటింగ్ మెంటాలిటీ చొప్పించాలి అనుకున్నప్పుడు అప్పుడు ఇంకొకళ్ళు దానికి సింక్ అవ్వలేకపోయారనుకోండి, ఆబ్వియస్లీ అది డిజాస్టర్ అవుతుంది. ఖచ్చితంగా కలిసి కాపురం చేయగలుగుతారా? అస్సలు చేయలేరు. అంటే దీనికి ముఖ్యమైన కారణం నేను చెప్తాను. ఎక్కువ శాతం ఇవాళ పిల్లలు పెరిగేటప్పుడు అంటే అడాల్సెంట్ ఏజ్ అంటాము, గ్రా టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత గ్రాడ్యుయేషన్ వరకు మీరు చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం పిల్లలు ఇళ్లలో పెరిగే తక్కువ. ఆనెస్ట్లీ ఇంటర్మీడియట్ హాస్టల్లోకి వెళ్ళిపోతున్నారా, దాని తర్వాత వీళ్ళ గ్రాడ్యుయేషన్ మొత్తం హాస్టల్లోనే ఉంటుందా? అంటే వీళ్ళు పెరిగేటప్పుడు పెద్దవాళ్ళ ప్రభావం పిల్లల మీద ఉండడం లేదు. అంటే ఇంటి వాతావరణం ఎలా ఉంటుంది, ఇంట్లో సర్కమ్స్టాన్సెస్ ఎలా ఉంటాయి, అమ్మా నాన్న ఎలా ఉంటారు, ఎలా మెలుగుతారు అనేది అంటే తక్కువ సమయం చూస్తారు. ఎంత ఎప్పుడన్నా హాలిడేస్కి వచ్చినప్పుడు ఇదిగా ఉన్నప్పుడు చూస్తారు. ఆ హాలిడేస్కి వచ్చినప్పుడు కూడా కాస్త బయటికి వెళ్ళటము, అటు ఇటు ఫంక్షన్స్కి వెళ్ళటము, వాటికే టైం సరిపోతుంది. కానీ వాళ్ళ సొంత అమ్మా నాన్నతో కూడా కలిసిమెలిసి ఉండి ఫ్యామిలీ సిస్టమ్ ఎలా రన్ అవుతుంది, నాన్న ఎంత కష్టపడుతున్నాడు, నాన్నకి ఇంత ఫినాన్షియల్ బర్డెన్ ఉందా, నాన్న మా కోసం ఈ అప్పులు తెచ్చాడా, ఈ అప్పులు తీసి ఎక్కడైనా కడుతున్నారా, అమ్మ ఇంత కష్టపడుతుందా, ఇంత ఇంత చేస్తున్నారా, ఇంటి కోసం ఇట్లా చేస్తే ఒక ఎస్టాబ్లిష్మెంట్ అంటే ఒక ఇల్లు అనేది నిలబడుతుందా అనే అవగాహన నిజంగా ఇవాళ పిల్లల్లో లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. కారణం because of the reason మనం ఎక్కువ పిల్లల్ని హాస్టల్స్కి అలవాటు చేయడము, ప్లస్ వీళ్ళు ఇక్కడ హాస్టల్స్లో ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. హాస్టల్స్లో ఉండేటప్పుడు ఇంటర్మీడియట్ వరకు ఓకే, అవి ఏవో రెసిడెన్షియల్ హాస్టల్స్ ఓకే, అంతవరకు బెటర్. ఇక్కడ ఆ తర్వాత గ్రాడ్యుయేషన్లోకి వచ్చాక వాళ్ళు ఫ్రీ హ్యాండ్తో ఉంటారు, ఏమి రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉండవు, ఎవరు వాళ్ళ మీద పెత్తనం ఉండరు. సో వీళ్ళ అప్పుడు ఎలాగా వీళ్ళు ఫ్రెండ్స్ సలహాలతో నడిచేది ఎక్కువ ఉంటుంది. అంటే అన్మెచ్యూర్డ్ పీపుల్తోనే వీళ్ళు సావాసం చేసి వాళ్ళు తీసుకునే సలహాలు కూడా పూర్తి స్థాయిలో పెద్దవాళ్ళవి కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళవి కానీ తీసుకోరు. సో ఈ ఇంపాక్ట్ని life మొత్తం క్యారీ చేస్తారు ఎక్కువ శాతం. ఇది చేంజ్ అవ్వాలంటే పిల్లలు కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి. తల్లిదండ్రులు ఎక్కువ వాళ్ళు ఒకవేళ ఇన్ కేస్ హాస్టల్లో ఉన్నా ఇక్కడికి రావడము, వాళ్ళతో స్పెండ్ చేయడము, లేదా పిల్లల్ని వాళ్ళతో స్పెండ్ చేయించుకునే విధానం అలవాటు చేయడము, ఫ్యామిలీ ఎలా రన్ అవుతుంది అనే సిస్టాన్ని అలవాటు చేయాలి. ముఖ్యంగా ఇది బాధ్యత ఎవరు వహించాలి ఆడపిల్లల విషయంలో? తల్లి వహించాలి.
ఆడపిల్లలు ఎప్పుడు తండ్రి కూచులే, తండ్రి అంటేనే ఎక్కువ ఇష్టపడతారు, తండ్రితోనే ఎక్కువ ఉంటారు. తండ్రి తను ఎంతవరకు మోటివేట్ చేస్తాడు, తను చెప్పేవన్నీ చెప్తాడు, ఇలా ఉండాలన్నా, ఇలా మెలగాలి, ఇలా అమ్మ ఇలా చేసుకోవాలని అని చెప్తాడు. కానీ తల్లి ఇచ్చే ఇన్స్పిరేషన్ ఎక్కువ ఉండాలి. తల్లి ఇలా ఉంటుంది, కాపురం ఇలా ఉంటుంది, ఇలా నిలబడుతుంది, ఇలా అయితే చేసుకోవాలి, నువ్వు ఇలా నీ అత్తమామల్ని నువ్వు ఇలా కన్విన్స్ చేసుకో, ఇలా ప్యాంపర్ చేయి. ఎందుకని ఇంటికి యజమానురాలు నిజంగా కోడలే, భర్త కాదు, అత్తమామలు కాదు, కోడలు కాదు, కోడలే. అంటే ఒక క్యాప్టెన్ అయినప్పుడు, ఒక టీంకి క్యాప్టెన్ అయినప్పుడు ప్లేయర్స్ అందరినీ ఎవరు మేనేజ్ చేయాలండి? ప్రాపర్గా క్యాప్టెనే మేనేజ్ చేయాలి కదా. So she is the captain. కోడలు ఎప్పుడూ క్యాప్టెనే. రకరకాల ప్లేయర్లు ఉంటారు, ఆ రకరకాల మనస్తత్వాలు ఉంటారు. వీటన్నిటిని తట్టుకునే మనస్తత్వం ఎక్కువ శాతం ఆడపిల్ల తల్లే ఆడపిల్లకి ఇవ్వాలి. తండ్రి ఎలాగో ఇస్తూ ఉంటాడు, అది నో డౌట్. కానీ ఛాలెంజ్ పోయి పంతాలకు పోయి నిన్నెవడరా వాడంటే నువ్వు సర్దు వేసుకొని వచ్చేసాయి, దా సాయంత్రం చూసుకుందాం, రేపు కేసు పెడితే వాడే పరిగెత్తుకుంటూ మన ఇంటికి వస్తాడు. ఇదొక దరిద్రం. వీళ్ళు వచ్చి ఒకవేళ ఆ అబ్బాయి కూడా పంతానికి పోయి వారం రోజులు ఈ అమ్మాయి దగ్గరికి రాలేదనుకోండి, ఈ పిల్లలతో ఆడపిల్లలతో మాట్లాడడానికి రాలేకపోయానుకో, ఈ ముఖ్యంగా ఈమె ఆడపిల్ల తల్లే ఇనిషియేట్ చేస్తుంది కేసెస్ పెట్టడానికి. నువ్వు కేసు పెట్టి వాడు వస్తాడు, ఆ కేసు పెట్టి వచ్చినా అప్పుడు ఏమవుతుంది, అప్పుడు ఇంకా పర్సనల్ ఈగోకి వెళ్తారు. ఖచ్చితంగా పర్సనల్ ఈగోకి వెళ్ళి అప్పుడు బోత్ సైడ్స్ అతను కూడా నాకేమవుతుంది నేను చూసుకుంటానని చెప్పి అతను హైకోర్టుకు వచ్చి క్వాష్ చేసుకుంటారు. ఇవాళ నిజంగా వీళ్ళు పెట్టే కేసులు ఏవి చల్లవమ్మ. ఆడపిల్ల తల్లులు ఇనిషియేట్ చేసి కానీ ఆడపిల్ల కానీ ఇనిషియేట్ చేసే పెట్టే కేసులు అవి ట్రూ కాకపోతే అస్సలు అవి చెల్లని కూడా చెల్లవు, ఆగని కూడా ఆగవు. సో ఖచ్చితంగా మీ పిల్లల జీవితం బాగుండాలంటే మంచి చెప్పండి. మీరు కష్టపడి వాళ్ళకు కూడా ఒక మంచి నాలుగు మాటలు చెప్పి ఎలా నిలబెట్టాలి అనేది ఆలోచిస్తే ఆగుతుంది తప్ప ఛాలెంజ్లు చేసి అక్కర్లేదు నువ్వెవడు వాడెవడు వీడెవడు అంటే కనుక కాపురాలు నాశనమే అవుతాయి.
అంటే సార్ ఒకప్పుడు ఇదంతా లేదు, ఒకప్పుడు చిన్న ఇష్యూ వచ్చిందంటే నువ్వే సర్దుకుపో అని చెప్పే మెంటాలిటీలో పేరెంట్స్ ఉండేవారు. మరి ఈ రోజు వాళ్ళ ఆలోచనలో ఈ ధోరణి వచ్చింది అంటే ఈ మార్పు దేనికి సంకేతం, అలానే దీనికి ప్రధాన కారణం ఏదని చెప్పుకోవచ్చు? అంటే సరౌండింగ్స్ ఇష్యూస్.
పెద్దవాళ్ళు కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోతున్నారు. పెద్దవాళ్ళు కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవుతారు. ఇదివరకు ఎక్కువ ఎప్పుడైనా మీరు చూడండి, తొందరగా డివోర్స్ ఇష్యూస్ తొందరగా కోర్టుకు వచ్చేవి కాదు. ముఖ్యంగా వాళ్ళ పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ మధ్యలో కూర్చోబెట్టి వీళ్ళకి సఖ్యత కూర్చోబెట్టడానికి పెద్ద మనుషుల పంచాయతీ అంటూ ఉంటారు.
అవును,
ఐడియా ఉందో లేదో. ఈ పెద్ద మనుషుల పంచాయతీలో కూర్చోబెట్టి అసలు ఏం ఇష్యూస్ ఉన్నాయరా, మీకు ఏం సమస్యలు ఉన్నాయరా, నాలుగు రోజులు దూరంగా వెళ్ళండి, మీరు కొంచెం అందరికీ దూరంగా ఉండండి, దూరంగా వెళ్ళండి, మీరు ఇద్దరు కలిసి ఉండండి, ఇలా ఉంచి ట్రై చేసేవాళ్ళు. వాళ్ళు కలుస్తారా లేదా అని చెప్పి ట్రై చేసేవాళ్ళు. అంటే అలా జరిగేది. ఇవాళ ఈ పెద్ద మనుషుల పంచాయతీ కూడా డీవియేట్ అయినరా. ఈ పెద్ద మనుషుల పంచాయతీలు కూడా డబ్బులు గుంజడానికి అయిపోయినాయి. ఇది క్లియర్ కట్ నిజం. నేను మెజారిటీ ఆఫ్ the cases ఇవాళ చూసింది ఎలా అంటే, అమ్మాయి వైపు పెద్ద మనుషులు వస్తారు, అబ్బాయి వైపు పెద్ద మనుషులు వస్తారు, కూర్చుంటారు. వాళ్ళిద్దరిని కలపడానికి కాదు. ముఖ్యంగా అమ్మాయి వైపు వచ్చే పెద్ద మనుషులు చాలా మంది కలపడానికి రాకపోగా ఈ అమ్మాయికి ఎంతో కొంత ఇప్పిస్తే అందులో మేము ఇంత తీసుకోవచ్చు, ఇవాళ ఇదొక దరిద్రం అమ్మ, పెళ్ళిళ్ళ పంచాయతీలో అత్యంత దరిద్రమైన చర్య ఇది. వీళ్ళు కూడా ఒక మాఫియా అని చెప్పాలి. ఇది కూడా పెరుగుతోంది కల్చర్ ఇవాళ. ఏంటి అంటే వీళ్ళు ఆ సాయంత్రానికి వచ్చే పిల్ల, ముఖ్యంగా ఎప్పుడైనా భార్యాభర్త మధ్య గొడవ వస్తే వాళ్ళని కలపాలి, దాన్ని సాల్వ్ చేయాలని పెద్ద మనుషులు పిలుస్తుంటారు. ఇప్పుడు అలా తయారవట్లా. పెద్ద మనిషి నువ్వు ఎంత ఇప్పిస్తావు నాకు, ఆ పిల్లగాడికి వెళ్ళి నాకు ఇంత ఇప్పించు, నీకు ఇంత ఇప్పిస్తా అంటే ముందుగానే ఇది ఒక రకమైన డీల్ చేసుకోవడం. ఇప్పుడు ఈ పెద్ద మనుషులు ఏం చేస్తారు, మగపిల్లల వైపు వాళ్ళని బెదరగొట్టడం, భయపెట్టడం, దడిపించడం, మీ ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారు, మీ అమ్మాయి ఇట్లా, మీ వాళ్ళు ఇట్లా, వాళ్ళు ఇట్లా, మేము నలుగురు చుట్టాల్లో చెప్తాం, మీ సంగతి తెలుస్తాం, మీ అంత చూస్తాం, ఈ మాటలన్నీ మాట్లాడడం. ముందు ఈ మాటలన్నీ మాట్లాడి ఏం చేయాలి, ముందు ఎంతో కొంత లాక్ రావాలి. అక్కడ నుంచి లాక్ వచ్చిన దాంట్లో ఇప్పుడు వాడు ఒక పది లక్షలు తీసుకున్నాడు, నాకు లక్ష అని వీడు కూర్చుంటాడు ఇంట్లో. అంటే అంత చెత్తగా తయారైంది. నిజంగా ఒకప్పుడు ఒక ఎథిక్స్ తోటి కలపాలి పిల్లల్ని అని చెప్పి చూసేవాళ్ళు. ఇవాళ ఈ పెళ్లిళ్ళ పంచాయతీలన్నీ డబ్బులు మనీ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి, పెద్ద మనుషులను కూర్చోబెట్టి అక్కడ పెట్టిన డబ్బు గుంజుకోవడానికి. వాటికి ఎవరు నిజంగా మగపిల్లలు భయపడాల్సిన అవసరం లేదు. నలుగురు పెద్ద మనుషులు చేసే పంచాయతీ చల్లనే చల్లదు, నిజంగా చల్లదు. అప్పుడు వచ్చే అవసరం అయితే రా కోర్టుకు వచ్చి చూసుకోమని ఆవిడ తేల్చుకుందాం అని చెప్పినా చాలు. ఎందుకని ఇతను తప్పు లేనప్పుడు బెండ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీరు అన్నట్టు నిజంగా ఆడపిల్లలు కానీ బోత్ ఆడపిల్లైనా మగపిల్లైనా వాళ్ళ తల్లిదండ్రులు కీలక పాత్ర పోషిస్తే మెజారిటీ ఆఫ్ the cases ఉండవు, నిలబడవు, చక్కగా వాళ్ళు కాపురం చేసుకుంటారు.
Right, thank you so much sir.
Thank you.